లోక్సభలో తెలుగుదేశం ఎంపీలకు ఆ పార్టీ విప్ జారీ చేసింది. బుధవారం లోక్సభకు ఎంపీలు తప్పనిసరిగా హాజరు కావాలని లోక్సభలో తెదేపా చీఫ్ విప్ హరీష్ బాలయోగి పేర్కొన్నారు. ఉదయం పదకొండు గంటలకు తప్పక లోక్సభలో ఉండాలని, ఎన్డీయే స్పీకర్ అభ్యర్థికి ఓటు వేయాలని స్పష్టం చేశారు. రేపు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు లావు శ్రీకృష్ణదేవరాయలు నేతృత్వంలో తెదేపా ఎంపీల సమావేశం జరగనుంది. స్పీకర్ ఎన్నికల్లో ఓటింగ్ విధానంపై ఎంపీలకు అవగాహన కల్పించనున్నారు. సమావేశం అనంతరం అందరూ కలిసి పార్లమెంటుకు వెళ్లాలని నిర్ణయించారు. బీజేపీ, భాజపా, జనసేన ఎంపీలను కూడా లావు నివాసంలో జరిగే సమావేశానికి తెదేపా ఆహ్వానించింది. Please subscribe my channel. Thanks for watching my video.